డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్కారం, నేను మీ Advocate Sangeeta. యూపీఐ యాప్స్ లో ఒక మూడు చేంజెస్ త్వరలో అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఆ మూడు చేంజెస్ ఏంటనేది నేను ఇప్పుడు మీతో చెప్తాను. అలాగే ఎప్పుడైతే మనం యూపీఐ మూడు యాప్స్ ఉన్నాయి కదా, పేటిఎం కానివ్వండి, జీపే కానివ్వండి, ఫోన్పే కానివ్వండి, ఈ యాప్కి సంబంధించి మనం ఎప్పుడైనా సరే డేలో ఒక యాభై సార్లు మాత్రమే మనం బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ యాభై సార్లు కంటే మనం ఎక్కువగా బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి అంటే దానికి కొంత ఛార్జ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇంకా అసలు ఓపెన్ అవుతుంది. ఎందుకు ఈ రూల్ పెట్టారు అంటే, ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ చెక్ చేసుకుంటూ ఉంటామో అప్పుడు అంటే ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, దానికి తోడు బ్యాలెన్స్ కూడా చాలా మంది చెక్ చేస్తూ ఉంటారు, యాప్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఆ తరుణంలో ఎక్కువగా బ్యాలెన్స్ చెక్ చేస్తున్నప్పుడు సర్వర్ మీద ప్రెజర్ అనేది ఎక్కువ పడి సిస్టమ్స్ అన్ని కూడా హ్యాంగ్ అవుతున్నాయి అన్న ఉద్దేశంతో ఈ రూల్ ఒకటి పాస్ చేయడం జరిగింది. అలాగే ఇంకొక రూల్ ఏంటంటే, ఎప్పుడైతే మనం యూపీఐ పేమెంట్స్ అనేవి ఎనేబుల్ చేసుకొని పేమెంట్ అనేది ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మూడు సార్లు కనుక మన పేమెంట్ అనేది ఫెయిల్ అయితే మన యూపీఐకి సంబంధించిన యాప్ అనేది బ్లాక్, అకౌంట్ క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఇంకా అసలు సెకండ్ థాట్ లేదు. మూడు సార్లు అయిందంటే ఇది ఎవరు చేస్తున్నారో ఏంటో, ఏదన్నా స్కామ్ ఫ్రాడ్ అని చెప్పేసి ఇమీడియట్ గా యూపీఐ యాప్ మన అకౌంట్ ని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటేను, ఈ యూపీఐ యాప్ నైంటీ డేస్ అంటే ఒక మూడు నెలల పాటు గనుక ఇన్యాక్టివ్ లో ఉండి మనం ట్రాన్సాక్షన్స్ అనేవి చేయకపోతే అప్పుడు కూడా మన అకౌంట్ అనేది బ్లాక్ అవడం జరుగుతుంది. ఈ మూడు రూల్స్ అనేవి ఆగస్ట్ ఫస్ట్ నుంచి వెళ్ళి అమల్లోకి రాబోతున్నాయి. ఎందుకు రాబోతున్నాయి అని అంటేను, చెప్పాను కదా, సర్వర్స్ అనేవి బాగా హ్యాంగ్ అవుతున్నాయి, ట్రాన్సాక్షన్స్ స్కామ్స్ కి గురి అవుతున్నాయి, ఎవరికి తెలియకుండానే ఓటీపీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలాగే ఇన్యాక్టివ్ లో ఉన్న అకౌంట్స్ ను కూడా వేరే వాళ్ళు స్కామ్ కింద అంటే స్కామ్ కింద అంటే కొంతమంది అకౌంట్ ని రెంట్కి ఇస్తున్నారు. రెంట్కి ఇచ్చేసి వాళ్ళు ఎవ్రీ మంత్ ఎంతో కొంత మనీ ఇస్తుంటే ఆ మనీకి వాళ్ళ అకౌంట్ ఇచ్చేసి దాంట్లో డబ్బులు అనేవి కొంతమంది స్కామర్స్ వాళ్ళు దాన్ని అకౌంట్ ని యూజ్ చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మన యూపీఐ మనం మాత్రమే యూజ్ చేసేలాగా ఈ విధంగా మూడు రూల్స్ ని మార్కెట్ లోకి తీసుకొస్తున్నారు. అంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం కదా, ఎప్పుడైతే యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయో చిన్న చిన్న బడ్డీ కొట్ల నుంచి కానివ్వండి, ఆ చిన్న కిల్లి కొట్టు కానీ పానీపూరి బండి కానీ వీళ్ళందరూ కూడా ట్యాక్స్ కట్టట్లేదు అని చెప్పేసి అనగానే వాళ్ళు క్యాష్ అనే బోర్డులు అనేది పెడుతూ ఉన్నారు. అంటే క్యాష్ ఎక్కువగా క్యారీ చేయండి అని చెప్పేసి నేను ఇంతవరకు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. క్యాష్ క్యారీ చేసినా కూడా కేంద్ర హోంశాఖనే అనౌన్స్మెంట్ కూడా ఇచ్చింది, దొంగ నోట్లు మార్కెట్లో చెలామణిలో ఉన్నాయి. అంటే ఎక్కువ కూడా ఎక్కడ దొంగ నోట్లు అని అంటే చిన్న చిన్న పాన్ డబ్బాల షాపులు కానివ్వండి, టీ కొట్ల షాపులు కానివ్వండి, ఇక్కడ మాత్రమే ఎక్కువగా నోట్లు అనేవి ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పట్టించుకోరు, హడావుడిగా ఉంటారు. మా వాళ్ళు వాళ్ళ గల్లా పెట్టెలో వేసేసుకోవడం కానివ్వండి, లేదంటే ఫోన్ పే చేసినా కూడా చూసుకోకుండా వచ్చిందా లేదా అన్నది కూడా వాళ్ళు వాళ్ళ హడావుడిలో ఉన్న దాని మీద వదిలేస్తూ ఉంటారు. అక్కడ ఎక్కువగా దొంగ నోట్లు తొందరగా ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. ఇవన్నిటిని నేపథ్యంలోనే ఈ యూపీఐ అనేది కూడా కాలంతో పాటు మారుతూ మారుతూ ఉండాలి అన్నట్టుగానే యూపీఐకి సంబంధించిన యాప్ లో కూడా మార్పులు అనేవి ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మనం ఫ్రీగా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అకౌంట్ లో డబ్బులు ఉన్నాయా లేదా అని చూసుకోవడానికి లేదు, ఓన్లీ యాభై సార్లు మాత్రమే రోజులో. అలాగే మనం పేమెంట్ మూడు సార్లు ఫెయిల్ అయింది కదా నాలుగోసారి కొడదామంటే అనవసరంగా మన అకౌంట్ అనేది బ్లాక్ అవ్వడం జరుగుతుంది. ఒకసారి పేమెంట్ ఫెయిల్ అయ్యింది అంటే ఇంకా మీరు కొట్టకండి, అసలు ఇంకా మీరు మళ్ళీ ఆ అమౌంట్ ని మళ్ళీ ఇప్పుడే వేయకండి, కొంచెం టైం తీసుకోనో లేకపోతే రేపో అలా వేయడానికి ట్రై చేయండి. అలాగే ఇన్యాక్టివ్ లో ఉంటే దాన్ని యాక్టివ్ చేసేసుకొని యూజ్ చేసేలాగా చేయండి. లేకపోతే మన నైన్టీ డేస్ తర్వాత ఆటోమేటిక్ గా అకౌంట్ అనేది బ్లాక్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ దాన్ని ఓపెన్ చేసుకోవడానికి పర్మిషన్స్ తీసుకోవడం కానివ్వండి, అదే అకౌంట్ నాదే అని చెప్పేసి అకౌంట్ నెంబర్ నాదే అని చెప్పేసి మనం ఆ ప్రూఫ్లు పెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి మనం ఇవన్నింటిని కూడా ఆ దృష్టిలో పెట్టేసుకొని మనము వాళ్ళు మా వాళ్ళు ఏవైతే రూల్స్ తీసుకొస్తున్నారో ఆ రూల్స్ అనుగుణంగానే మనం కూడా యూపీఐ యూజెస్ అనేది కూడా మనం అట్లా మోల్డ్ అవుతూ రావడం అనేది ఈ ఆగస్టు ఫస్ట్ నుంచి వెళ్ళి జరగబోతుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయమే అయినప్పటికీ కూడా చాలా మందికి ఇప్పటికి తెలియదు. అంటే సడన్ గా ఒకసారి మనం పేమెంట్ చూస్తుంటాం, కొంతమందికి చాలా అలవాటు ఉంటది. ఇప్పుడు నేను చూస్తూ ఉంటాను కొంతమంది నా సర్కిల్లోనే ఎప్పటికప్పుడు డబ్బులేం పెరగవు, యూపీఐ ఓపెన్ చేస్తూ ఉంటారు, బ్యాలెన్స్ చెక్ చేస్తూ ఉంటారు. అంటే చూసినప్పుడల్లా డబ్బులు పెరుగుతాయి అనుకుంటారో ఏంటో తెలియదు కానీ చూస్తూనే ఉంటారు. అది చూడడం అనే దానివల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి వాళ్ళ యాప్కు సంబంధించిన వాళ్ళ చెప్పడం జరిగింది కదా. ఇట్లా కొన్ని కారణాల వల్ల వాళ్ళు కూడా కొంచెము యాప్ని మోడలేషన్ చేసి కొంచెం అడ్వా ఏదైతే ఉంటుందో అడ్వాన్స్ టెక్నాలజీ తోటి కానివ్వండి ఇలాంటివన్నీ చేసి మనకు మార్కెట్లోకి ఈ ఆగస్టు ఫస్ట్ నుంచి వెళ్ళి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి అనుకుంటారు. ఎప్పుడైనా సరే పేమెంట్ ఒక్కసారి మనము ఎవరికైనా వెయ్యాలి అనుకున్నప్పుడు వేసేటప్పుడు కనుక అది ఫెయిల్ అని వచ్చిందంటే ఆపేసేయండి. అంతేగాని కొంతమంది ఎందుకు ఫెయిల్ అయింది ఎందుకు ఫెయిల్ అయింది అని చెప్పేసి కంటిన్యూగా కొడుతూనే ఉంటారు. అప్పుడు ఏమైతే తెలుసా, కొన్ని కొన్నిసార్లు థర్డ్ పార్టీ దగ్గర ఆగిపోతుంది, అటు బ్యాంకుకు వెళ్ళదు, అలాగే మన మన దగ్గర కూడా అమౌంట్ అనేది ఉండదు. ఒక థర్డ్ పార్టీ ఉంటారు కదా, థర్డ్ పార్టీ దగ్గరే ఉంటుంది. అది ఒక త్రీ ఫోర్ డేస్ లో మనకి మళ్ళీ క్రెడిట్ అవుతుంది, అది ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏమవుతుందనంటే అటు వెళ్ళక ఇటు రాక కొంచెం మెంటల్ గా మనము ప్రెజర్ గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దాంతో పాటు ఇప్పుడు ఏమవుతుంది, మన అకౌంట్ కూడా క్లోజ్ అయ్యే అంటే బ్లాక్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దాని టెన్షన్ ఒకటి పాటు అకౌంట్ ఎందుకు బ్లాక్ అయిందో తెలియక ఇలాంటి ఇబ్బందులు కూడా పడే అవకాశాలు ఉంటది. ఆ దాని ఇవన్నీ మనకు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దాన్ని యాప్ లో మారుతున్న మార్పులు ఏవైతే చేంజెస్ వస్తున్నాయో ఆ చేంజెస్ ని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటేనే యాప్ ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఒకవేళ కనుక బ్లాక్ అయినా కూడా ఎందుకు బ్లాక్ అయింది, ఎందుకు బ్లాక్ చేశారన్న కొంచెము మినిమం నాలెడ్జ్ అయినా మనకు ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకు తెలిసింది ఒక నలుగురికైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని తెలియకుండానే మనం ఏం చేస్తాము, ఆ ఈజీగా ఏం కాదు అయ్యో ఎందుకు బ్లాక్ అయిందో అని చెప్పేసి ఇమీడియట్ గా కస్టమర్ కేర్కో బ్యాంకుకో ఫోన్ చేసి అంత గందరగోళమై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొంతమంది కంప్లైంట్ ఇస్తా ఉంటారు, నా బ్లా నాది అకౌంట్ అనేది బ్లాక్ చేశారు, ఎందుకు బ్లాక్ చేసేసారో నాకు తెలియట్లేదు అని చెప్పేసి. అంటే కొన్ని కొన్ని సార్లు ఎందుకు బ్లాక్ చేస్తారు అంటే అసలు నిజంగా యూజ్ చేస్తుంది యూజర్ అయినా లేకపోతే ఇంకెవరైనా స్కామర్స్ ఏమైనా లాగిన్ అయ్యారా అందువల్ల ఏమైనా అని చెప్పేసి. ఎందుకంటే పేమెంట్ అట్లా కంటిన్యూగా త్రీ టైమ్స్ కానివ్వండి ఫోర్ టైమ్స్ కానీ చేస్తున్నారు అంటే ఒకసారి ఫెయిల్ అయిందంటే మనం ఏం చేస్తాం, తర్వాత కొట్టొచ్చులే అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు కదా, అలా వదిలేస్తారు కదా అన్న ఉద్దేశంతో కొంతమంది ఉంటారు. సో ఈ మూడు ఈ త్రీ పాయింట్స్ మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కంపల్సరిగా ఇది ఆగస్ట్ ఫస్ట్ నుంచి అమల్లోకి రాబోతుంది. ఒకటి మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, ఒకటి వచ్చేసి ఎప్పుడైతే మనం యూపీఐ అనేది బ్యాలెన్స్ అంటే మన ఫోన్ పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి, పేటిఎం కానివ్వండి, దాంట్లో మనం బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకునేటప్పుడు ఓన్లీ రోజులో యాభై సార్లు మాత్రమే మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఎక్కువ సార్లు కనుక చెక్ చేసుకోవాలి అనుకుంటే దానికి మనం కొంచెం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రెండోది, ఎప్పుడైతే మనం పేమెంట్ అనే పేమెంట్ మోడ్ అనేది ఎనేబుల్ చేసి పేమెంట్ చేస్తే త్రీ టైమ్స్ కనుక ఫెయిల్ అని చెప్పే పేమెంట్ ఫెయిల్ అని చెప్పేసి వచ్చింది అని అంటే మన యూపీఐ అకౌంట్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదొకటి. మూడోది వచ్చేసి ఎప్పుడైతే మన యాప్ అనేది యూపీఐ యాప్ అనేది నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్ వరకు ఇన్యాక్టివ్ లో ఉంది అని అంటే అది ఆటోమేటిక్ గా ఆ అకౌంట్ అనేది బ్లాక్ అవ్వడం జరుగుతుంది. ఈ మూడు రూల్స్ పెట్టేసుకొని ఆగస్ట్ ఫస్ట్ నుంచి అమల్లోకి యూపీఐ సేవలు రానున్నాయి. కాబట్టి దానికి అనుకూలంగా మీరు బీ ప్రిపేర్డ్ గా బీ రెడీగా ఉండాల్సిందే. ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ దీంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా ఉండయా అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి వాళ్ళు రూల్స్ పెట్టుకున్నారు, దాన్ని ఫాలో అవ్వాలనుకుంటారు కాబట్టి దానికి అనుకూలంగా మనం వర్క్ చేసుకోవాల్సిందే. Thank you.